Good morning, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో లేడీస్ అందరికీ యూజ్ అయ్యే ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం. అదేంటంటే ఐబ్రోస్ షేపింగ్. నేను ఐబ్రోస్ని ఇంట్లోనే చేసుకుంటాను. అసలు ఎందుకు చేసుకుంటున్నాను, అలా ఎందుకు ట్రై చేశాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతా కూడా నా స్టోరీలో అయితే మీకు నేను షేర్ చేస్తాను. ఫస్ట్ టైం నేను 2019లో ట్రై చేశాను. అప్పుడు మలేషియా ట్రిప్కి అయితే వెళ్దామని ప్లాన్ చేసాము. బట్ అంతకన్నా ముందు మేము పూణేలో అయితే ఉండేవాళ్ళం. పూణే నుంచి బెంగళూరుకి అయితే మూవ్ అయ్యాము. అప్పుడే ప్యాకింగ్, మూవింగ్, పూణే నుంచి బెంగళూరుకి రావడం, సో బిజీ బిజీగా ఉంది. పార్లర్కి వెళ్ళడానికి టైం కూడా లేదు. అప్పుడే ఫస్ట్ టైం నేను ప్లక్కర్ యూస్ చేసి అయితే ట్రై చేశాను. అండ్ గెస్ what, బాగా వచ్చింది. అప్పుడు సడన్గా పార్టీస్, ఈవెంట్స్ ఉన్న టైంలో కూడా ప్లక్కర్తోనే షేప్ చేసుకున్నాను. రీసెంట్గా షేపర్ బ్లేడ్స్తో అయితే ట్రై చేశాను, ఇంకా పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే వచ్చింది. అప్పటి నుండి కంటిన్యూగా నేనే షేప్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. అండ్ నీట్గా అయితే ఉంటున్నాయి. చాలామంది అనుకుంటారు కదా, అయ్యయ్యో నాకు రాదులే, చేయలేదు, బయట చేయించుకుందాం లేకపోతే ఎలా. కానీ హానెస్ట్లీ ఒక్కసారి ట్రై చేశారు అంటే చాలా ఈజీగా అనిపిస్తుంది. కాస్ట్ ఎక్కువ లేదు, టూల్స్ చాలా సింపుల్గా ఇప్పుడైతే ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషోలో కూడా దొరుకుతున్నాయి. క్రీమ్ అప్లై చేయాలా, ఏం క్రీమ్ అప్లై చేయాలని డౌట్ వస్తే బిగినింగ్ స్టేజ్లో home made butter or fresh cream అయితే అప్లై చేసుకోండి. నేను ఇప్పటికీ అదే యూస్ చేసి అయితే ఐబ్రోస్ చేసుకుంటున్నాను. నా స్కిన్ అయితే చాలా స్మూత్ అండ్ సెన్సిటివ్. పార్లర్లో కూడా థ్రెడ్ చేస్తున్నప్పుడు కట్ అయ్యి బ్లడ్ వచ్చింది చాలాసార్లు. సో నాకు ఇదే బెస్ట్ ఆప్షన్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం అవుట్ సైడ్కి వెళ్ళి కరెక్ట్ షేప్ చేయించుకుని నెక్స్ట్ టైం వీక్ తర్వాత హెయిర్ గ్రోత్ అయ్యాక ప్లక్కర్తో రిమూవ్ చేసి స్మాల్ బ్లేడ్తో క్లీన్ చేసుకోండి. అలా చేస్తే చాలా పర్ఫెక్ట్గా ఐబ్రోస్ షేప్ అయితే వస్తాయి. ఈజీగా కాన్ఫిడెన్స్ కూడా బూస్ట్ అవుతుంది. లేదు అనిపిస్తే స్లోగా స్టార్ట్ చేయండి. నాకు లాంటి బిగినర్స్కి ఇది బెస్ట్ మెథడ్. ఈ ఐబ్రోస్ షేపింగ్ గురించి యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే ఉంటాయి. మీరు అవి చూసి అయితే ఒకసారి ట్రై అయితే చేయొచ్చు. అయినా కూడా మీకు అర్థం కావట్లేదు అని అనుకుంటే నేను ఏ ప్రోడక్ట్స్ యూస్ చేస్తున్నాను అండ్ నేను ఏ మెథడ్లో షేప్ చేసుకుంటున్నాను కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను కంప్లీట్ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా నా కంటెంట్ నచ్చైతే చూస్తున్నారు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a good day.